Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
చంద్రబాబుగారి తాలూకా ఇదో రకం దందా. గత ఏడాది కూటమి విజయం దక్కించుకున్నాక, ముఖ్యంగా పిఠాపురంలో జనసేన అధినేత pawan kalyan విజయం సాధించిన తరువాత pithapuram MLA గారి తాలూకా అనే బోర్డులు వెలిశాయి. బ్యానర్లు కూడా భారీ ఎత్తున కనిపించాయి. వాహనాలకు సైలెన్సర్లు తీసేసి యాగి చేసిన యువత కూడా పేట్రేగారు. ఇలాంటి వారిపై చర్యలు తీసుకునేందుకు అప్పట్లో అధికారులు, పోలీసులు వెనుకాడిన సందర్భాలు ఉన్నాయి. ఫలితంగా పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా మనుషులు రెచ్చిపోయారు. అయితే నేరుగా ఇలాంటి విషయాల్లో జోక్యం చేసుకున్న pawan kalyan pithapuram mla taluka అని రాసి ఉన్న వాటిపై చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఇక ఆ తర్వాత ఇలాంటి వాటికి అడ్డుకట్టపడింది. ఇప్పుడు ఎక్కడా పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అనే బోర్డులు కానీ బ్యానర్లు కానీ కనిపించకుండా పోయాయి. కట్ చేస్తే ఇప్పుడు చంద్రబాబుగారి తాలూకా అంటూ క్షేత్రస్థాయిలో భారీ ఎత్తున దోపిడీ జరుగుతోంది. నేరుగా చంద్రబాబు పేరునే చెబుతున్న కార్యకర్తలు భారీ స్థాయిలో అక్రమాలకు తెరతీస్తున్నారు. నిన్న మొన్నటి వరకు నూజివీడు నియోజకవర్గంలో ఉన్న మట్టి కొండలను కరిగించేసిన ఓ కాంట్రాక్టర్ సదరు మట్టిని ఎక్కడకు తరలిస్తున్నావని ప్రశ్నించిన అధికారులకు అమరావతిలో చంద్రబాబు గారు ఇల్లు కడుతున్నారు కదా అక్కడికి అని గడుసు సమాధానం ఇచ్చాడు. ఇలా రోజులు వారాలు కూడా గడిచిపోయాయి. అయితే దీనిపై అనుమానం వచ్చిన కొందరు అసలు విషయాలను రాబట్టారు. చంద్రబాబు ఇంటికి కాంట్రాక్టర్ తోలకాలకు సంబంధం లేదని వారే నిరూపించారు. ఇక ఇప్పుడు తాజాగా కుప్పంలోనూ గుడివాడలోనూ కూడా ఇలాంటి ఘటనలే వెలుగు చూశాయి. అక్రమంగా తరలిస్తున్న గ్రానైట్ లారీలను పట్టుకున్న పోలీసులు వాటిని కుప్పంలోని చంద్రబాబు ఇంటికి పంపిస్తున్నామని చెప్పడంతో వదిలేశారు. కానీ వాస్తవానికి కుప్పంలో నిర్మిస్తున్న ఇంటికి గ్రానైట్ పనులు అయిపోయాయని పార్టీ నాయకులు చెబుతున్నారు. దీంతో అవాక్కైన పోలీసులు లారీలు పొరుగు రాష్ట్రానికి చేరిపోయాయని గ్రహించి అక్కడ పరుగులు పెట్టారు. కానీ అక్కడ కూడా ఆచూకీ లభించలేదు. ఇక గుడివాడలో కూడా మట్టి అక్రమాలకు చంద్రబాబు పేరును వినియోగించేస్తున్నారు. గుడివాడలోని రావి కమతం ప్రాంతంలో ఉన్న కొండలను ఓ కాంట్రాక్టర్ దక్కించుకున్నాడు. అయితే ఈయన లీజ్ అయిపోయి వారమైంది. కానీ మట్టిని తరలిస్తూ ఏకంగా ట్రక్కులపై చంద్రబాబుగారి తాలూకా అని బోర్డులు పెట్టేసేయడంతో అధికారులు మిన్నకున్నారు. కానీ దీనిపై స్థానికులు ఒప్పందించడంతో రెవెన్యూ అధికారులు ఆరా తీసి ఆగడాలకు చెక్ పెట్టాలని నిర్ణయించారు. ఇలా అప్పట్లో pawan kalyan పేరును ఇప్పుడు చంద్రబాబు పేరును వాడేసుకుంటున్న తీరుతో వారికి చెడ్డ పేరు వస్తుండడం గమనార్హం.